హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు ఏం చేయబోతున్నాం అంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఎలా ఉల్లిపాయలతో పులుసు ఎలా పెట్టుకోవాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. అందులో పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి టూ టేబుల్ స్పూన్లు ఉంటాయి. అవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకుని అవి కూడా వేగిన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకుని అది కూడా కాస్త వేగిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీ దగ్గర ఇవి లేకపోతే పెద్ద ఉల్లిపాయలు అయినా ఈ సైజులో వచ్చేంత ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకుని వండుకోవచ్చు. వీటిని కాసేపు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు అన్నది కాస్త మగ్గాలి. చూసారా, మగ్గింది కదా కాస్త. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఇందులో నేను చిన్నవి రెండు టమాటాలు తీసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా వేసేసుకుని ఈ టమాటా ఈ ఉల్లిపాయ కూడా ఇంకాస్త మగ్గాలి. ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి. ఇలా సింపుల్గా ఈజీగా త్వరగా అయిపోయే కర్రీసు, మార్నింగ్ టైము అంత హడావుడి లేకుండా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి మగ్గింది కదా, టమాటా కూడా మగ్గింది కాస్త. ఒకసారి కలిపేసుకుని ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ కారం. మీరు స్పైసీని బట్టి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను నేనైతే. ఇవి మసాలాలన్నీ కూడా అదే ఉప్పు కారాలన్నీ ఉల్లిపాయకి బాగా పట్టేంత వరకు వేయించుకున్న తర్వాత నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని గొజ్జు తీసుకున్నాను. దాన్ని వేసేసుకున్నాం చింతపండు రసం. అది ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకాస్త వాటర్ పోసుకోవాలి. ఇంకొక బుల్ గ్లాసుడు వాటర్ పోసుకుందాం. ఈ వాటర్లో ఈ ఆనియన్స్ అన్నవి బాగా ఉడకాలన్నమాట. కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం మూత పెట్టేసుకుని. చూసారా, ఆయిల్ పైకి తేలింది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి వేడి వేడి ఆనియన్ పులుసు, ఉల్లిపాయ పులుసు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిపాయ పులుసు వేసుకుని తింటే కడుపు నిండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎన్నో చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.